తులాల బంగారు ఇట్లా పెట్టుకున్నాం. ఈడ వన్న నేను మెడలకెళ్ళి తీసుకున్నది నాకేం లేదు. ఆ పడుసు, రెండు ఫోన్లు ఇవన్నీ పోయినాయి సారు. ఇవన్నీ ఇట్లా వచ్చిండ్రు, ఇట్లా వచ్చిండ్రు, లోపలికి పోయిండ్రు, తలుపు తీసుకున్నారు. మీద ఏం జరిగింది సో మాకేం లేదు సారు. మైక్ జల్లినట్లు మేము మొన్ననే చేయించుకున్నా, ఈ స్కూల్లో పని చేస్తా, మీకు తెలిసే సారు. కష్టపడి చేయించుకున్న తెల్లని దాకా వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు ఏం కథ మూలం దోచిన కూడా 1:50 కేలికొచ్చింది మాకు. కేలికొచ్చి చూసే వరకల్లా అమ్మ ఇవి లేవు ఇవి లేవంటే నా కొడుకు అనే వరకల్లా బయటకు వచ్చినాము. బయటకు వచ్చే వరకు ఇవన్నీ పోయినాయి సార్. మరి.
మండల హెడ్ క్వార్టర్ గ్రామంలో ఎన్టీఆర్ కాలనీలో దొంగలు పడ్డారు నైట్లో. ఇంట్లో ఆమె బయట వేసవిలో పండుకున్న వలన పుస్తెల తాడు, ఫోను, విలువైన ఫోను, 26,000 ఫోను, డబ్బులు అన్నీ దొంగిలించారు. అది ఏమైందని అర్థమైతలేదు. వాళ్ళందరూ పండుకొని ఉన్నారు. మత్తు మందు ఏదో పెట్టి ఆమెను స్పృహ లేకుండా చేసేసి దొంగలు ఎత్తుకెళ్ళారు.
మా ఇంట్లో రాత్రి దొంగతనం జరిగింది. లోపల బెడ్రూమ్ నుంచి రెండు ఫోన్లు, పాకెటు తీసుకెళ్ళారు. మా అమ్మ మెడలోకించి కూడా చైన్ కూడా తీసుకెళ్ళారు. ఒకటి ఒకటి లోపల ఇట్లా జరిగిపోయింది సంఘటన. బయటకు వచ్చి చూసే వరకు ఏం లేవు, ఫోన్ లేవు, పాకెట్ లేదు, మా అమ్మ మెడలోకి చైన్ కూడా లేదు.
సుంకరి.
గంగవ్వ.
అమ్మాయి పైసలు, పైసలు.
ఇంకా.
ఇంకా అదే సంఘటన జరిగింది. అంతలోపు మళ్ళీ పోలీసు వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు.